ఊటీకి 2 టికెట్లు బుక్ చేయి. అలాగే అక్కడ స్టార్ హోటల్లో సూట్ రూమ్ బుక్ చేయి. Okay okay then.
నానమ్మ వెళ్దాం పద, రా
J class, bye.
ఉండరా, కార్లు వస్తున్నాయి.
నానమ్మ వెళ్దాము.
అయ్యో.
ఏంటి జానకమ్మ గారు, మీ వాడు స్కూల్ అయిపోయిందా? బాగా ఏడిపిస్తున్నట్టున్నాడు.
ఆవిడే నన్ను ఏడిపిస్తుంది.
ఏం చేసిందిరా?
ఈ ఓల్డ్ లేడీ పక్కన నన్ను నా గర్ల్ ఫ్రెండ్ చూస్తే నాకు ఎంత షేమ్.
సర్లే, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను రా.
Thank you uncle.
ఏంటి నీ ఇంకా రాలేదు?
హలో, ఏంటా చిలిప్పని? సంధ్య, నేను ఆంది వేలో ఉన్నాను, వచ్చేస్తున్నాను. ఏ డోర్ తీయద్దు, డోర్ తీయద్దు. Okay Sandhya, bye.
అమ్మగారు, అమ్మగారు,
ఏంటది?
చీరమ్మా.
నేనేం తెమ్మలేదే.
అయ్యగారు తెమ్మన్నారమ్మా. ఆఫీస్కి రమ్మన్నారు. ఆయన అక్కడ లేకపోతే ఇంటికి వచ్చాను. ఇచ్చి వెళ్ళానని చెప్పండమ్మా.
అలాగే.
వస్తానమ్మా.
నేను ఇంట్లో ఉంటే ఆఫీస్కెందుకో? పైగా నేను కట్టుకునేది ఈ టైప్ కూడా కాదే. ఎవరికో తెప్పించుంటారు. చెప్తా.
Sandhya, Sandhya darling,
ఇల్లు బజార్కెక్కొచ్చు కానీ బజార్ ఇంట్లోకి రాకూడదు.
ఏమైందే?
ఈ చీర నాకేనా?
కాదు, కామాక్షికి
మరెవరికి? ఆవిడెప్పటి నుంచి తెలుసో?
చిన్నప్పటి నుంచి తెలుసు.
ఇప్పుడు ఈ చీర అంత అర్జెంటుగా ఎందుకు ఇవ్వాలి?
నీకు పిల్లలు పుట్టట్లేదు కదా, అందుకని.
అయిపోయింది, నా జీవితం సర్వనాశనం అయిపోయింది.
సంధ్య, ఏయ్ ఏంటి వాగుడు?
రెండో సెటప్ పెట్టేసుకున్నారనమాట.
మనకు పిల్లలు పుట్టాలని కంచి కామాక్షమ్మకి చీరపెడతాను మొక్కున్నాం కదా, ఆర్డర్ తెప్పించానే.
అయ్యయ్యో, పవిత్రమైన దేవతకని చీర తెప్పిస్తే అర్థం చేసుకోకుండా అడ్డుపడిపోయానండి. నన్ను నేనే కొట్టుకోవాలి, మీరు కూడా నన్ను కొట్టండి, కొట్టండి.
ఇదిగో సంధ్య, నేను చెప్పింది పర్వాలేదు, ఇదిగో ఇట్లా రా చెప్తాను. చూడు సంధ్య, నీకేమో నా మీద వల్లమల్లిన ప్రేమ. మిస్టేక్ ఏంటంటే అభిమానం పెంచుకోవాల్సింది పోయి అనుమానాలు పెంచుకుంటున్నావు. అసలు నీకెందుకే నా మీద అంత అనుమానం?
నేనేమో యావరేజ్ గా ఉన్నాను, మీరు ఎక్సలెంట్ గా ఉంటారు, అందుకే అమ్మాయిలంతా ఈజీగా పడిపోతారు. నేను పడ్డట్టు.
మధ్యలో ఈ ఫోన్ ఒకటి.
ఫోన్ అంటే గుర్తొచ్చింది, ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు ఎక్కడున్నారు?
రోడ్డు మీద కారులో ఉన్నాను.
కాదు, లాడ్జ్ లో రూమ్ లో ఉన్నారు. అదే ఒక అమ్మాయితో. అందుకే డోర్ తీయొద్దు తీయొద్దు అన్నారు.
అమ్మని, కారు డోర్కి లాడ్జ్ డోర్కి గొప్ప లింకెడేసేవే.
లింకులు నేను కాదు, మీరే పెట్టుకుని రూమ్ కి తీసుకెళ్లిన అమ్మాయిని డైరెక్ట్ గా ఇంటికి తీసుకొస్తారు. ముందు పని మనిషిగా జాయిన్ చేస్తారు, ఆ తర్వాత నన్నే పని మనిషిగా చేంజ్ చేస్తారు. మీరేమో బెడ్రూమ్ లో చికెన్ పకోడీ తింటూ ఎంజాయ్ చేస్తారు, నేనేమో కిచెన్ లో నిలువ పకోడీలో మూలపడుంటాను.
ఆపవే ఆపవే, మన వీధి చివరి రాంబాబు గారు అబ్బాయి పండుగడికి లిఫ్ట్ ఇచ్చాను.
పక్కన వాళ్ళ అమ్ముందా?
వాళ్ళ అమ్మమ్మ ఉంది, వయసు 60 సంవత్సరాలు. నీ అనుమానం మరో మలుపు తిరిగే ఛాన్సే లేదు.
నిజమా?
నీ మీదొట్టు.
మరా ముద్దు?
మళ్ళీ మలుపు. అది ఆడిపెట్టిందనే, కావాలంటే ఫోన్ చేసి కనుక్కో.
బాగోదేమో.
నీ అనుమానం తీరాలి కదే, ఫోన్ చేసి కనుక్కో, పర్వాలేదు.
వద్దులేండి, బాగోదు.
లేకపోతే ఏంట్రా చిన్నపిల్లల బిహేవ్ చేస్తా.
ఐదులే ఏంటో నర్సు ఉద్యోగం మానేసావా?
లేదు, నైట్ డ్యూటీ.
మరి డే టైం ఫ్రీ కదా, ఎలా వచ్చాయి?
స్పాట్ ఎక్కడా?
స్పాట్ ఎక్కడంటే ఒక్క నిమిషం లైన్లో ఉండరా.
ఏమండి,
ఏంటే నువ్వు ఇంకా స్కూల్కి వెళ్ళదా?
స్కూల్ బస్ ఇంకా రాలేదండి. ఈ పూటకి నన్ను మన కారులో డ్రాప్ చేయరు.
ఏం మాట్లాడుతున్నావే? రోజు బస్సులో వెళ్ళి నువ్వు ఈ రోజు కారులో వెళ్తే చూసే వాళ్ళందరూ నీ గీర పెరిగిపోయింది అనుకోరా.
అదేంటండి, నేను డ్రాప్ చేయమంది మన కారులో గానీ పక్కింటోడి కారులో కాదుగా.
మన కారే కావచ్చే, మనకింత ఆస్తి ఇన్ని కారులో ఉన్నా నెలకు ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటూ రోజు స్కూల్ బస్సులో వెళ్ళి పాఠాలు చెప్పొచ్చా నువ్వు ఈ రోజు కారులో వెళ్తా ఉంటే చూసే వాళ్ళందరూ నీ నాన్న తిట్లు తిడతా ఉంటే ఎలా భరించగలనే? బయలుదేరు.
మీలాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం అండి.
చచ్చా, నువ్వు దొరకడమే నా అదృష్టమే. రేపు పొద్దున్న నువ్వు గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించి ఉత్తమ ఉపాధ్యాయురాలుగా రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు తీసుకుంటున్నప్పుడు చూడలేక నా కళ్ళంతా ఆనంద బాష్పాలు కారిపోతా ఉండాలి.
మీ కోరిక తప్పకుండా నెరవేరుస్తానండి. బస్సు రాకపోయినా నేను నడిచి వెళ్తానండి.
బయలుదేరు. స్పాట్ మా ఇల్లే, డైరెక్ట్ గా వచ్చే.
ఏంటి వాళ్ళ బస్సు లేట్ అయింది?
బస్ కొంచెం రిపేర్ అయిందమ్మా.
ఏంట్రా ఒక్క పెట్ట కూడా కనపడటం లేదు?
కొండ దిగితే కనబడతాయని.
ఏరా ఇదంతా ఎక్కింది మళ్ళీ కిందకి దిగడానికా?
నేను అక్కడే చెప్పాను కదండి,
రేయ్, ఊటీ నాకు తెలియదని చెప్పి రోజుకు 10 రూపాయలు చొప్పున పిట్టల స్పాట్ చూపించడానికి మాట్లాడుకున్నాం కదరా.
చూపిస్తున్నాను కదండి.
ఏది ఇదారా చూపించేది?
కిందకి వెళ్దాం పదండి.
కిందకెళ్తే గ్యారంటీకి పెట్టలుంటాయా?
సమోసాలు ఉంటాయండి.
ఆ సమోసాలు ఉంటాయండి. సమోసాల కోసం మన కిందకెళ్ళేది?
అప్పుడప్పుడు ఆ క్లాస్కి మీరే కదండి ఇప్పిస్తానన్నారు.
చంపేస్తాను రేయ్. అప్పుడప్పుడు అంటే ఎప్పుడూ ఆకలేస్తుంటుందని ఎప్పుడు చెప్పావరా?
ఆ విషయం మనం మాట్లాడుకున్నప్పుడు అడగాలండి.
తప్పు నాదే. నడు, సమోసాలు ఫోటోలు తీసిన తర్వాత ఇప్పిస్తా.
అక్కడ బోర్డు ఉంది కదా, అక్కడ వాళ్తాయి.
సరే, నువ్వు అక్కడికి వెళ్ళి గింజలు చాటుగా నిలబడు. పక్షులు వాటి కోసం వెళ్తే నేను టకటక ఫోటోలు తీసేస్తాను.
ఆ గింజలు తినేలోగా వాళ్ళు ఫోటో తీసేయాలి.
ఏ అంటే ఆకలేస్తే గింజలు తినేస్తావా?
నాకు ఆకలేస్తుంది.
రే చంపేస్తాను రే, ముందు పని చూడు.
అయ్యగారి past tense, present tense, future tense చెప్పే కార్డు తీయమ్మ గజాల.
దీనికి ఇంగ్లీష్ గ్రామర్ కూడా వచ్చేంటి?
ఇంగ్లీష్ గ్రామరే కాదు, ఊటీలో ఉంటుంది పెట్ట, లాటిన్ కూడా మాట్లాడుద్ది.
అబ్బో
మీ జీవితంలో జరగబోయేది మొత్తం దీనికి తెలుసు.
చా,
ఆ ఇది నేమాని వారి పంచాంగాన్ని నెమరు వేసింది.
ఓహో,
అయ్యగారి అదృష్టం కార్డు ఎక్కడుందో తీయమ్మ ఆర్తి అగ్రవాల.
తీయమ్మ తీయి.
రామ్మ బొమ్మ మంచి బొమ్మ రామ్మ. ఎంకన్న దేవుడు.
ఎంకన్న దేవుడంటే
అవును, అయ్యగారు ఎంకన్న దేవుడు.
కాళ్ళకి నమస్కారం పెట్టుకోవే. చీలక జోషువా మజాక పర్ఫెక్ట్ గా చెప్పేస్తున్నది. కరెక్ట్ ప్లేస్ కి తీసుకొచ్చావే. చెప్పు చెప్పు.
ఈ ఎంకన్న బాబుకి మళ్ళీ మీకు జీవితంలో అన్నీ రెండే. బిల్డింగులున్నా రెండే, కార్లు కొన్నా రెండే, భార్యలున్నా రెండే.
కరెక్టే, కరెక్ట్ కరెక్ట్.
అవును, అమ్మగారు ఫస్టా సెకండా?
నువ్వు ఉండవయ్యా. నాకున్న ఏకైక బెస్ట్ ఫస్ట్
సెకండ్ వరస్ట్ అన్నమాట.
ఎవరండి ఆ సెకండ్?
నువ్వు అనవసరంగా టెన్షన్ పడకే. చిలక దాని అంతటి కదా వస్తుంది, ఏది పడితే అది తీసేస్తుంది. అయినా ప్రతి దానికి అనుమానమేనా? అసలు చిలక్కేం తెలిసే?
చిలక్కేం తెలుసనద్దు. ఊటీకొచ్చిన ఓ కుర్రాణ్ణి చిన్న ఎన్టీఆర్ లెవెల్కి వెళ్ళిపోతాడని చెప్పింది.
వెళ్ళాడా?
యాక్సిడెంటే పెద్ద ఎన్టీఆర్ లెవెల్కే వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా? చూసావా, వీడు చెప్పింది ఒకటి, జరిగింది ఇంకోటి. ఇదిగో ఈసారి పర్ఫెక్ట్ గా ఇందాక తీసిందే తీసిందే అనుకో, అప్పుడు నీ జాతకం నమ్ముతాను.
అట్టాగే
లేకపోతే అక్కడ కనపడతాను చూసావా, దాంట్లో వేసి తొక్కేస్తాను. తీమా చెప్పు, తీమను.
అమ్మా, అయ్యగారు తమ జాతకాన్ని రెండోసారి పరీక్షించుకుంటున్నారు. ఆచితూచి జాగ్రత్తగా తీయమ్మా సోనాలి బిందిరే.
తీయమ్మా బిందె.
అయ్యగారు మనల్ని పడేసి తొక్కుతారట. ఇది మన జీవితానికి జాతకానికి అగ్ని పరీక్ష.
ఏంటయ్య అలా నవ్వుతున్నావు?
ఇందాకల ఎంకన్న దేవుడు, కృష్ణ పరమాత్ముడు మోస్ట్ పవర్ఫుల్.
ఇప్పుడు రావడు వచ్చి ఉంటాడు.
ఇంతకు ముందు వెంకటేష్ ప్రసాదులాగా 1-2 రన్నులే, ఇప్పుడు టెండూల్కర్ లాగా సెంచరీల మీద సెంచరీలు.
ఇదంతా ట్రాష్, నువ్వు నమ్మద్దు.
మరలాంటప్పుడు జాతకం చెప్పించుకోవడానికి చిలక దగ్గరకు వచ్చే ముందు ట్రాషన్ చెప్పలేదే, మీకు అనుకూలంగా రాలేదనేగా.
కొంచెం జరుగు, దగ్గరికి రా, ఇటు ఇటు.
నువ్వు నిజమే చెప్పేవే నా ముద్దుల రామచిలుక.
ఓకే ఓకే, నిన్నే సూపర్
ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పడం మనకు చేత కాదు.
మధ్యలో ఈ బచ్చ గొడగడు.
ఈడు బచ్చేగాడు కాదు, లుచ్చేగాడు.
నేననేది వీణ్ణి కాదు, వాణ్ణి.
ఎవడ్నే?
అటు చూడండి.
సూపర్, అలాగుండు.
ఏమండి, వాడిందాకడి నుంచి నాకు అసభ్యంగా సైగలు చేస్తున్నాడండి.
ఓయ్ అస్తమాను దున్నపోతులా తిండేంట్రా గాడిద.
రాస్కెల్ నిన్ను.
ఏమండి
ఓయ్ నువ్వెవడవా? తప్పుకో. నిన్నేనా? తప్పుకోవా బాబు.
ఏయ్, మొగుడు పక్కన ఉండగా సైకిల్ చేస్తావా? పైగా నన్ను తప్పుకోమంటావా?
ఎక్స్క్యూజ్ మీ, మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు.
నీలాంటి ఎదవలకి ఏం అర్థం అవుతుందిరా?
హలో, మీరు ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నారు.
ఎక్స్ట్రాలు మాట్లాడేది నేను కాదు, ఎక్స్ట్రాలు చేసేది నువ్వు. అసలు ఏంటో నీ ఉద్దేశం? ఎవరా నువ్వు?
ఏమండి,
అసలు మీరెవరండి?
నేనా? దానికి మొగుడిని, అది నాకు పెళ్ళం.
బాగుంది.
చాలా బాగుందా? ఓయ్ ఏంట్రా బాగుంది? జాతకం చెప్పించుకుంటే నా పెళ్ళానికి సైకిల్ చేయటమే కాకుండా ఫ్లయింగ్ కిస్ ఒకటి. ఇప్పుడేమో బాగుంది అంటున్నావు. బాగుందా?
హలో హలో, మీరు అనవసరంగా రెచ్చిపోతున్నారు.
బాగుందారా చెప్పు.
నేను సహాయం చేసింది మా ఎలుగు బంటాడికి.
ఎలుగుబంటాడు కా? ఏడు ఎక్కడ
అదిగో అదిగో,
ఎక్కడరా?
ఏడి
ఏయ్, నీలాంటి రోడ్ సైడ్ రోమేల గురించి నాకు తెలుసురా. నా దగ్గర నీ డ్రామాలు.
ఏడి ఎలుగుబంటి?
అన్నా, నేను చూపించిన పెట్టుబడినా డబ్బులు ఆకలేస్తుంది.
ఇదిగో.
ఈడు నీకు అమ్మాయిలు చూపించేవాడు, పైగా వీడి కమిషను. పోరా.
ఎక్స్క్యూజ్ మీ, వాడు పిట్ అంటున్నాడు, మీరు అమ్మాయి అంటున్నారు.
పెట్టంటే మాకు తెలియదు బాబు, ఇప్పుడే పెట్టేట్టుకొచ్చాం.
ఏమంటే మీరు పెట్టెట్టుకొచ్చారో బ్యాగ్ ఎట్టుకొచ్చారో నాకు అనవసరం. But basically I'm still photographer. Okay.
మెడలో కెమెరా తగిలించుకుంటే ఫోటోగ్రాఫర్లు అయిపోతారా? ఇక్కడ చాలా మంది మెడలో కెమెరాలు ఉన్నాయి, అందరూ ఫోటోగ్రాఫర్లా? ఇదిగో ఈ మధ్య పెద్ద ఫ్యాషన్ అయిపోయిందిరా, మెడలో కెమెరా తగిలించుకోవడం, జూమ్ లేడు, అమ్మాయిలు అందాలు చూడడం. అవునా?
హలో, నేను తీసేది ఓన్లీ పిట్టల్నే.
ఇదిగో మళ్ళీ పెట్లు.
ఓకే, పక్షులు. ఓకే, బర్డ్స్.
బర్డ్స్, పక్షులు.
యా,
ఐడెంటిటీ కార్డు ఉందా? పోనీ అంత ముందు తీసిన ఫోటోలు ఏమైనా ఉన్నాయా?
చూపిస్తాను, నమ్ముతారా?
చూయించు చూయించు.
వన్ బాగా చూడండి. ఆడకాకి, పోతుకాకి, తోక ఎత్తిన కాకి, తోక దించిన కాకి, పిండం తింటున్న కాకి.
ఆ పాపు నీ కాగ్గోలా.
చూసారుగా, అనుమానం తీరిందా? ఏమండి ఇలా ప్రతిదానికి అనుమానించబడితే ఎలా కాపురం చేస్తున్నారండి?